పింఛన్ల పెంపు విషయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట నిలబెట్టుకున్నారని, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో మూడు వేలకు పింఛన్లను పెంచి అందజేస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
కొత్తగా మంజూరైన వైఎస్ఆర్సీపీ పింఛన్ కానుకను nellore జిల్లా రాపూర్లోని మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో పండుగ వాతావరణంలో రాపూరు, సైదాపురం, కలువాయి మండలాల లబ్ధిదారులకు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు.
బాయ్ కలువాయి పక్కరండి. ఉంది.
బొజ్జలపల్లి నుండి గిలక చెంచమ్మ, రాపూర్ టూ నుండి పెతినేటి నాగమణి.
రెండు వేలు ఇస్తారా? ఆయన ఇవ్వక ముందర నేను ఇచ్చేస్తే నా ఆంధ్ర ప్రజల్ని ఇటు మోసం చేస్తాను అని రెండు నెలల ముందర, అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఎలక్షన్, ఫిబ్రవరిలో పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు నెలలకి ఎలక్షన్ ఉన్నాక అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని రెండు వేలు చేసేసింది. జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా, రేపు ఆయన వచ్చిన తర్వాత రెండు వేలు చేస్తారని నీకు తెలుసు, తెలిసి నేనే ఇచ్చేసాను అన్నాడు. సార్ మీరు చెప్పిన దానిలో ఆల్రెడీ ఆయన ఇచ్చేశాడు కదా అంటే నేను దాన్ని మూడు వేలు చేస్తాను అన్నాడు. పెంచుకుంటూ పోతూ మూడు వేలు చేస్తాను అన్నాడు. అందుకనే రెండు వేలు రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, ఈరోజు మూడు వేలు. అదే ఆయన చెప్పింది, నేను పెంచుకుంటా పోయి మూడు వేలు చేస్తాను అన్నాడు. మూడు వేలు చేశాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే తత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది.